హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో నచ్చితే మీకు ఫస్ట్ ఒక లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో ఎవరైనా మొట్టమొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, నిన్న మనకి మంత్రి విద్యాశాఖ మంత్రి గారు నారా లోకే నారా నారా లోకేష్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మనకి డిఎస్సిలో పోస్టులు పెరిగే అంశం ఒక సమాచారం చెప్పడం జరిగింది. పోస్టులు ఎలా పెరుగుతాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈ సమాచారం ఆధారంగా మనకి చూడండి, పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం అమలు తీరుపై విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయాలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. ఇందులో భాగంగా చూసుకోండి, ఉండ ఉండవల్లిలోని కాం క్యాంపు కార్యాలయంలో పాఠశాల విద్యపై నిర్వహించిన సమీక్షలో మంత్రి మాట్లాడారు. మరి ఇందులో భాగంగానే మనకి ఈ సమాచారంలో భాగంగానే మన డిఎస్సిలో పోస్టులు పెరిగే అంశం చెప్పడం జరిగింది. అదేంటంటే చూడండి, ప్రాథమిక చూసుకోండి, ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఆధారంగా ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడిని కేటాయించే అంశాన్ని పరిశీలించమని నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు మొత్తం అధికారుల్ని ఆదేశించారు. ఇక్కడ సారాంశం ఏంటంటే చూడండి, ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఆధారంగా అంటే స్టూడెంట్స్ స్ట్రెంగ్త్ ఆధారంగా ప్రతి తరగతికి అంటే ప్రతి క్లాస్కి ఒక టీచర్, ఒక ఉపాధ్యాయుడిని కేటాయించాలని ఈ అంశాన్ని పరిశీలించమని అధికారుల్ని ఆదేశించడం జరిగింది. మరి ఇక్కడ ప్రతి క్లాస్కి ఒక టీచరు అనేది మనకి కానీ నియమిస్తే నిజంగా మన డిఎస్సి అభ్యర్థులు అదృష్టవంతులే. ఎందుకంటే చాలా భారీగా పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది ప్రతి క్లాస్కు ఒక టీచర్ అంటే. కాకపోతే ఇక్కడ స్ట్రెంగ్త్ ఆధారంగా దానికి తగ దానికి అనుగుణంగా స్ట్రెంగ్త్ కూడా ఉండాలి. అది కూడా ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. ఇలా ఏదేమైనా కూడా ప్రతి క్లాస్కు ఒక టీచర్ అనే అంశం అనేది మనకి సంతోషం కలిగించే మాటది. కాబట్టి అతి త్వరగా మనకి నోటిఫికేషన్ రావాలని ఆశిస్తున్నాం. అతి త్వరలో మనకి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి మన ఎగ్జామ్స్ మనకి కండక్ట్ చేసే విధంగా కోరుకుందాం. మరి ఎవరైనా ఇంకా మనకి text book third to tenth class వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ మరియు తర్వాత new try methods book plus perspective books తాలూకు శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా కావాలంటే చూడండి, ఫ్రీగా కావాలంటే మీకు టోటల్ ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి సిలబస్లో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి.
రెండు రెండు నాలుగు ఐదు ఐదు
లైన్ టు లైన్ చదివితేనే మనకి ఇక్కడ ఉద్యోగం రావడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా గమనించండి.
కిందికంట దిగు,
ఈ నెంబర్కి చూడండి ఒకసారి, అది డబల్ నైన్, ఇప్పుడు మనకి ఏంటంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి మీరు
కిందికంట దిగండి అన్న, అన్న కిందికంట దిగండి.
ఇదే నెంబర్కి మీరు వాట్సాప్ ఫస్ట్ ఈ నెంబర్ సేవ్ చేయండి. తర్వాత ఒక half an hour data on చేయండి. డేటా ఆన్ చేసాక ఒక half an hour to one hour gap తీసుకోండి. గ్యాప్ తీసుకుంటే మీకు తర్వాత ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. మరొకసారి ఈ నెంబరు చూడండి, double nine six three five nine seven six four five. ఈ నెంబర్ని ఫస్ట్ సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక సుమారు half an hour to one hour gap తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని ఈ నెంబర్కి పంపిస్తే మీకు నూట డెబ్బై రెండు దీక్షా పబ్లికేషన్ శాంపుల్ పేజ్ మీకు పంపిస్తాము. మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే సుమారుగా ninety nine percent text book మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. నైంటీ నైన్ పర్సెంట్ అంటే ఎంత పకడ్బందీగా మనం పుస్తకాలు తయారు చేసామనేది మీరు ఊహించుకోండి. మరి మన టెట్లో కూడా మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల నుంచి నైంటీ నైన్ పర్సెంట్ బిట్స్ అలాగా యాజ్ it ఈస్గా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచి రావడం జరిగింది. అదేవిధంగా డిఎస్సిలో కూడా నైంటీ నైన్ పర్సెంట్కు తగ్గకుండా డిఎస్సిలో కూడా రాబోతున్నాయి. కాబట్టి ఇంకా ఎవరైనా మీలో తీసుకోకపోతే తీసేసుకోండి. మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఎలా తీసుకోవాలనేది ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము. మొత్తం బుక్స్ వివరాలు, బుక్స్ని ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది ఇచ్చాము. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు శాంపుల్ పేజెస్ నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. మీకు ఒకటే చెప్పగలం ఏంటంటే, దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు తప్ప స్టేట్లో ఎక్కడైనా మీకు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కనుక కనిపిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎక్కడ స్టేట్లో అటువంటి లైన్ టు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసి పుస్తకాలు మీకు కవర్ చేసే పుస్తకాలు ఎక్కడ కానీ కనబడకపోతే దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు తీసేసుకోండి. ఎందుకంటే మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లో టెక్స్ట్ బుక్లో కృత్యాలు ఉంటాయి. అవి చేయండి ఇవి చేయండి అని కృత్యాలతో సహా అక్కడ మనకి టెక్స్ట్ బుక్లో జవాబులు మనకి కనబడవు. మన పుస్తకాల్లో కవర్ చేయడం జరిగింది. కృత్యాలకు అవి చేయండి ఇవి చేయండి అని కృత్యాలకు జవాబులతో సహా మన పుస్తకాలు లైన్ టు లైన్ మనం ఫ్రేమ్ చేయడం జరిగింది. ఈ పుస్తకాలు కానీ చదివితే ఉద్యోగం మీ చేతిలో ఉన్నట్లే. Right, thank you, thank you for all, all the best.